Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చి లైక్ చేసేవాళ్ళు తప్పకుండా హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 103. అసలు బాలు చిన్నీల మధ్య ఏం జరుగుతోంది రామ్? వాళ్ళ ఇంట్లో గొడవలు ఏంటి? నువ్వెందుకు నాకేం తెలియనివ్వకుండా చేస్తున్నావు అంది మైథిలి కోపంగా ఫంక్షన్ కోసం కట్టుకున్న శారీని చేంజ్ చేసుకుంటూ. నాకు కూడా తెలీదే, ఈ బాలు మొండి ఏం చెప్పడం లేదు. చిన్ని వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పకుండా నేను ఎలా ఇన్వాల్వ్ అవుతాను? బట్ వాళ్ళ పెళ్లి కోసమే గొడవ అనుకుంటా అన్నాడు రామ్. నిజమా అంది అవని. నాకు తెలిస్తే నీకు చెప్పనా అంటూ అవనిని వెనుక నుంచి హత్తుకున్నాడు రామ్. అంకుల్ బాలుని ఫోన్ చేసి మరీ పిలిచారు రా. I think Vani aunty వల్లనే అనుకుంటా ఈ గొడవలు అంది అవని. నేను అదే అనుకుంటున్నా, చూద్దాం ఏమవుతుందో అని ఆమె పొట్టపై ఉన్న పెట్టికోట్ నాభి కిందకి జరిపి లైట్గా కనిపిస్తున్న ఆమె బంపుపై తన రెండు చేతులు వేసి స్మూత్గా నిమిరాడు రామ్. నీ మొహంలో గ్లో పెరుగుతోందే రోజు రోజుకి అని ఆమె తలలో ఉన్న మల్లెపూల వాసనని గాఢంగా పీలుస్తూ చేతులని కిందకి జరిపాడు. మామూలుగానే రామ్ని దూరం పెట్టదు అవని. అలాంటిది ఈ మూడ్ స్వింగ్స్ ఎఫెక్టా అని రామ్ స్పర్శ కోసం తపన పడే అవని తన తలని వెనకే ఉన్న రామ్ భుజంపై వాలుస్తూ, ఎందుకు రామ్ కొన్ని రోజులుగా దూరంగా ఉన్నావు అంది అవని. నువ్వు నార్మల్గా లేవే బాబు, ఈ టైంలో ఎక్కువసార్లు ఇంటిమేట్ అంటే రిస్క్. ఈ మంత్ అయ్యి ఫోర్త్ మంత్ పెట్టాక డాక్టర్ని కలుద్దాం అన్నాడు రామ్. సరే అని భారంగా శ్వాస వదులుతున్న అవనిని లిఫ్ట్ చేసి బెడ్ పై వదిలాడు. తన నుంచి దూరంగా వెళుతున్న రామ్ షర్ట్ని గట్టిగా పట్టుకుంది అవని. డోర్ లాక్ చేసి వస్తానే అని అవని చేతులు విడిపించి డోర్ లాక్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి తన టీ షర్ట్ తీసి పక్కన వేసి అవనిపై పూర్తిగా బరువు పడకుండా వాలుతూ ఆమె నుదుటిన బుగ్గలపై ముద్దు పెట్టాడు. పెదవుల దగ్గర ఆగిన రామ్ని చూసి తనే అతని పెదవులు అందుకుంటూ రామ్ మెడ చుట్టూ చేతులు వేసింది అవని. ఆమె ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా సున్నితంగా పెదవులని కదుపుతూ ఆమె గడ్డంపై బైట్ చేశాడు రామ్. నొప్పికి అవని కళ్ళు ముడుచుకుపోతే ముడిచిన ఆమె కళ్ళు, తన ఎంగిలితో మెరుస్తున్న ఆమె పెదవులు అతనిలో ఉద్రేకాన్ని పెంచాయి. అంతవరకు సున్నితంగా పెట్టిన ముద్దు ఈసారి డీప్ గా కొనసాగుతుంటే ఇద్దరి నాలుకలు పెనవేస్తూ ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఒకరెంగిలి ఒకరు రుచి చూస్తూ సమయాన్ని మరిచారు. అవని పరిస్థితి గుర్తొచ్చి రామ్ వెనక్కి తగ్గుతూ వీడని మోహంతో ఆమె పెదవికి ఘాటు పెట్టి మెడ వంపున చేరాడు. అంత నొప్పి కూడా తనకి తెలియకుండా రామ్ మైకంలో మునిగిన అవని అతనికి వీలుగా తన మెడని పక్కకు వంచడంతో అతని పెదవులు ఆమె మెడపై ముద్దుల యుద్ధం చేసి కంఠం మీదుగా ఆమె ఎత్తైన ఎద సంపదకు జారితే రామ్ స్పర్శకి భారంగా మారిన ఆమె ఎద వలన ఆమె బ్లౌజ్ బిగుతుగా మారి రామ్ ఓపికకి పరీక్ష పెట్టాయి. వీడని హుక్స్ ను చూసి ఆవేశపడకుండా తనకి అలవాటైన మార్గంలో వేరు చేసి అవనిని చూశాడు రామ్. సిగ్గుతో ఆమె తల పక్కకు తిప్పేయగా ఆమె నుంచి బ్లౌజ్ వేరైన క్షణం అతని పెదవుల స్థానం ఆమె గుండెలపై తన పేరుగా కనపడుతున్న టాటూ మీదకి చేరాయి. తన గుండెలపై పేరు చూసిన క్షణం రామ్ కళ్ళల్లో ఎప్పటిలా కనిపించే వెలుగుని చూసిన అవని భారంగా ఊపిరి వదులుతూ రామ్ తలని మరింతగా తన వైపుకి అదుముకుంది. తన జుట్టులో బిగించిన అవని పిడికిలి తెలుస్తుంటే వీపుపై మరో చేత్తో ఆమె గోటి గుర్తులు వదులుతున్న అవని ఎడమ చేతిని బంధిస్తూ బెడ్ కదిమాడు రామ్. కొంత సమయానికి ఆమె గుండెలు వీడి నడుముపైకి చేరిన అతను ముందుగా ఆమె పొత్తి కడుపుపై సున్నితంగా ముద్దు పెట్టి పంటితో ఆమె నాభి చుట్టూ ఉన్న స్కిన్ కొరుకుతూ ఆమె శరీరంపై మిగిలిన వలువలు దూరం చేశాడు. బెడ్ లైట్ వెలుతురులో తన నైట్ ట్రాక్ తీస్తున్న అతనిని దొంగ చూపులు చూస్తూ అతని పెదవులు తన కాలి వేళ్ళని తాకడంతో కళ్ళని అరమోడ్పులుగా చేసింది అవని. బొటన వేలి నుంచి చిటికెన వేలి వరకు ముద్దాడుతూ మెట్టెలు ఉన్న ఆమె వేలిని కొరికి పాదం పైనుంచి పిక్కల వరకు ముద్దాడుతున్న రామ్ తలలోని చేతితో అతని జుట్టుని బంధించింది. అవని చేతులు తన చేతుల్లో బంధించి బెడ్కి అదుముతూ ఆమె మెడపై పెదవులతో రాశాడు రామ్. ఆమె మెడ వెనుక చేయి వేసి జుట్టుని బంధిస్తూ తాకీ తాకకుండా ఉన్న ఆమె పెదవులని అందుకున్నాడు. సమయాన్ని మరిచి ఒకరితో ఒకరు పోటీ పడుతూ పెనవేసుకుంటూ చెమటతో తడిచిన ఇద్దరి శరీరాలు దూరం కానని మారం చేస్తుంటే పైకి చెప్పకపోయినా అలసిన ఆమె మోము చూసి ఆమె నడుముని తన పిడికిళ్లలో బిగించాడు రామ్. కొంత సమయం తర్వాత తన గుండెలపై వాలిపోయిన రామ్ తలలో చేయి వేసి నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టింది అవని. ఓయ్ నిద్ర రాలేదా? అన్నాడు రామ్ ఎంతసేపటికి అవని మాటలు ఆగకపోవడంతో. లేదురా అంది అవని పైకి లేచి బ్లాంకెట్ పైకి లాక్కుని వాటర్ తాగుతూ. ఏమైందిరా, ఏమన్నా ఇబ్బందిగా ఉందా? అన్నాడు రామ్ పైకి లేచి తన డ్రెస్ వేసుకుంటూ. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని రామ్ చెంపపై చేయి వేసి, ఇబ్బంది లేదు ఏం లేదు, కాకపోతే నిద్ర రావడం లేదు అంతే అంది అవని. నిజంగానా అని అడుగుతున్న రామ్ని చూసి, ఈ పిచ్చి కొంచెం తగ్గించుకోరా బాబు, నాకు కొంచెం అనీజీగా ఉన్నా నీకే చెబుతా కదా అని అతని చెంపపై ముద్దు పెట్టి, నువ్వు పనుకో ఇలా రా అంది అవని రెండు చేతులు చాచుతూ. నువ్వు నిద్రపోకపోతే నాకెలా నిద్రొస్తుందే అని అవని చేతుల్లో ఇష్టంగా చేరిపోయాడు రామ్. ఇద్దరు చిన్నప్పటి విషయాలు మాట్లాడుకుంటూ నిద్రలోకి జారుకుంటే నిద్ర కళ్ళతో తన గుండెలపై చేరిన రామ్ తలని చూసి నవ్వుతూ ఇద్దరికీ బ్లాంకెట్ అడ్జస్ట్ చేసి నిద్రపోయింది అవని. నైట్ లేట్గా నిద్రపోవడంతో ఉదయమే లేవలేదు అవని. ఇంత వెలుతురు ఏంటి, టైం ఎంత అని తల పక్కకు తిప్పి అప్పుడే స్నానం చేసి వచ్చిన రామ్ని చూసి తన అరుపులను ఆపేసింది అవని. హే లేచావా అని రామ్ తల తుడుచుకుంటూ అడగడంతో, హా టైం ఎంతయింది అంది అవని చేతులు పట్టేసినట్లుంటే విదిలిస్తూ. 7 అయ్యింది అవి, వాటర్ రెడీగా ఉన్నాయి, వెళ్ళి స్నానం చేయి అన్నాడు రామ్. బద్ధకంగా ఉందిరా అంటూ రామ్ చూపు చూసి బ్లాంకెట్ పైకి లాక్కొని, ఎన్నిసార్లు చూసినా ఎందుకురా మళ్ళీ మళ్ళీ అలా గుచ్చేలా చూస్తావు అంది అవని నవ్వుతూ. నేను చాలాసార్లు చూశానని తెలిసినా నువ్వెందుకే ప్రతిసారి దాచుకోవడానికి ట్రై చేస్తావు అన్నాడు రామ్ తన డ్రెస్ని వేసుకుంటూ. అతి తెలివి అని గొణుక్కొని నాకు కాఫీ కావాలి అంది అవని. ముందైతే స్నానం చెయ్యి, పాలు తీసుకొస్తా అని రామ్ అనడంతో ఆ పాలు నాకొద్దు అని మొహం ముడిచి వాడిపోయిన పూలని తలలో నుంచి పీకి పక్కనేసి జడ ముడివేస్తున్న అవనిని చూసి భారంగా ఊపిరి వదులుతూ ఉదయం ఉదయమే ఇది నన్ను చెడగొడుతోందిగా అని సతీ రూపానికి అదుపు తప్పుతున్న మదిని డైవర్ట్ చేస్తూ నేనొచ్చేలోపు ఫ్రెష్ అవ్వు అని రామ్ వెళ్ళిపోవడంతో సడెన్గా వీడికేమైందని భుజాలెగరేసి టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళింది అవని. రామ్, అవని ఎక్కడ? అంది లక్ష్మి ఉదయం లేచే కూతురు ఇంకా కనపడకపోవడంతో. అది రాత్రంతా నిద్ర రాలేదని మాట్లాడుతూనే ఉనింది. ఎప్పటికో నిద్రపోయామత్తా, ఇప్పుడే లేచి స్నానానికి వెళ్ళింది అని రామ్ చెప్పడంతో అవునా అని లక్ష్మి అంటే, ఈ సమయంలో అలాంటివన్నీ మామూలేరా, నిద్ర పట్టకపోవడం, అర్ధరాత్రిలో తినడం ఇలాంటివి ఉంటాయి. నువ్వు టెన్షన్ పడి దాన్ని టెన్షన్ పెట్టకు అంది శారద కొడుకు ప్రేమ గురించి ముందే తెలిసి. సరేమా, దానికి పాలివ్వు అని పూజ రూమ్కి వెళ్ళి అవని హెల్త్ బాగుండాలని, బేబీ కూడా బాగుండాలని నమస్కారం చేసుకుని హాల్లోకి వెళ్ళాడు రామ్. అవని కడుపుతో ఉందని తెలిసిన రోజు నుంచి ఉదయం స్నానం చేశాక దేవుడిని ముందు ఆమె ఆరోగ్యం కోసం, తర్వాత పుట్టే బిడ్డ కోసం కోరడమే రామ్ మొదటి పని. అంతకుముందు భక్తి లేదా అంటే ఉండేదే. కానీ ఇప్పుడు భార్య బిడ్డ ఆరోగ్యం కోసం రోజు అతను ఆ దేవుడిని కోరుతుంటాడు. కొడుకులో మార్పుకి నవ్వుతూనే చూసి చూడనట్టు ఉంటుంది శారద. ఆర్డర్స్ చెక్ చేసుకుంటున్న రామ్ అంతలో శారద ఒక గ్లాస్లో పాలు, ఒక గ్లాస్లో కాఫీ ఇవ్వడంతో అవి తీసుకొని రూమ్కి వెళ్ళాడు. ఓయ్ మేడం, ఇంకా అవ్వలేదా స్నానం అని అన్నాడు రామ్ అరుస్తూ. అయిపోయింది, 2 మినిట్స్ అని డోర్ లైట్గా ఓపెన్ చేసి ఆన్సర్ ఇచ్చింది అవని. కాసేపటికి స్నానం చేసి టవల్లో హుషారుగా పాట పాడుతూ వస్తున్న అవనిని చూసి, పాలు చల్లారిపోతాయి, మళ్ళీ తాగదని మొండికేస్తావు అని అవని చేతిలో గ్లాస్ని పెట్టాడు రామ్. రోజు కాఫీ టీ లేక ఓన్లీ పాలతో అడ్జస్ట్ అవ్వలేక ఏడుపు మొహం వేస్తున్న అవనిని చూసి తను సగం తాగిన కాఫీ ఆమె చేతిలో పెట్టాడు రామ్.